Welcome back to Naganjali Chitti vlogs. ఈరోజు నేను తెలంగాణ స్టైల్లో గుడాలు చేశాను. మన ఛానల్లో ఎలా వచ్చిందో చూడండి.
హలో అండి, ఇవాళ నేను ఎల్లమ్మ శాఖ పెడుతున్నా. ఈ ఎల్లమ్మ శాఖకి ఐదు రకాలు ఇట్లా నానబెట్టుకోవాలి. దీంట్లో మనము శనగలు వేసుకోవాలి. ఐదు రకాలు ఏవైనా ఏం కాదు. బొబ్బర్లు, ఇవి పెసర్లు, ఇవి రాజ్మా, ఇట్లా అన్నీ ఐదు రకాలు వేసుకున్నా నేను. ఐదు రకాలు వేసుకొని ఇట్లా మన కుక్కర్లో వేసి ఒక నైటే ముందు నానబెట్టుకుంటే తొందర ఉడుకుతాయి మనకి. ఇట్లా కుక్కర్లో వేసుకొని నానబెట్టుకో ఉడకబెట్టుకోవాలి. ఒక నాలుగు ఐదు విజిల్స్ అయితే సరిపోతాయి, ఎందుకంటే ఇవి నాన్నాయి కదా. ఒక నాలుగైదు విజిల్స్ త ఉడకబెట్టిన తర్వాత నేను చూపెడతాను. ఇట్లా ఇవి కొంచెం అంత మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి ఈ విధంగా. అయితే దీంట్లో సాల్ట్ వేయ వేయట్లేదు, ఎందుకంటే ఎల్లమ్మకు సాల్ట్ ఉప్పు వేయకుండానే పెట్టాలి దేవుడికి. మనం తర్వాత మనం ఫ్రై చేసుకునేటప్పుడు మళ్ళీ సాల్ట్ వేసుకోవాలి. ఇట్లా మూత పెట్టుకొని ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ కుక్కర్ పెట్టుకుందాం. ఇవి ఉడికినాక చూపెడతాను నేను. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. కొంచెం వేడి కావాలి. రెండు ఎండిన కాయలు, ఎండుమిర్చి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కొన్ని ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు ఒక ఉల్లిగడ్డ, ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డ ఇట్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. కొంచెం పుదీనా. ఇవి మంచిగా ఫ్రై కావాలి. ఈ ఉల్లిగడ్డలో మంచిగా నీరంతా పోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం మంచిగా మగ్గాలి. ఈ ఉల్లిపాయ మగ్గితేనే టేస్ట్ బాగుంటుంది. ఇది మరీ బ్రౌన్ కలర్ కూడా వస్తే కూడా దీనికి ఈ ఫ్రైకి బాగుండదు. ఈ శనగలకి కొంచెం అల్ అల్లం ఉల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నా. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారండి, నేనైతే ఇట్లా చేస్తా, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కొంచెం పసుపు, లైట్గా కొంచెం పసుపు వేసుకోండి, బాగుంటుంది పసుపు వేస్తే.
ఇప్పుడు స్టవ్ కొంచెం సిమ్ పెట్టుకొని ఇట్లా మనము కుక్కర్లో ఉడకబెట్టుకుని ఇట్లా వడగట్టుకోవాలి. నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఇట్లా వడగట్టి పెట్టిన, ఇట్లా అంతా వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఇవి మనము ఇందులో వేసుకోవాలి. ఇవి ఉడకబెట్టే ముందు మనము కాది ఉప్పు వేసుకోలే కదా, ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు కొంచెం సాల్ట్, ఈ సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. ఇవి తెలంగాణ తెలంగాణలో బాగా చేస్తారండి గుడాలు. ఈ ఇప్పుడు ఎల్లమ్మ శాఖలు ఈ శివరాత్రి అప్పుడు పెడతారు కాబట్టి ఈ ఇట్లా ఐదు రకాలు వేసుకొని ఇట్లా చేస్తారు. ఇప్పుడు దీంట్లో కొంచెం లైట్గా కారం కూడా వేసుకుందాము, కొంచెం కారం. ఈ ఉత్తాన్ని మనము అది ఒక ప్లేట్లో వేసుకొని ఒక స్పూన్తో తింటే ఎంత బాగుంటాయో, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. మనకు ఇది ఒక తింటంటే ఒక కర్రీ తినేంత ఫీలింగ్ లాగా ఉంటుంది. ఇది చపాతీ అవి వాడుతున్న అవసరం లేదు, ఉత్తే తినడం, ఉత్తేనే తినాలి. కొంచెం ధనియాల పొడి కూడా వేయాలి. ఇట్లా మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో లాస్ట్గా కొంచెము కొత్తిమీర వేసుకుంటే అయిపోతుందండి ఫైనల్గా. ఇట్లా కొత్తిమీర వేసుకోవాలి. ఇంకా అయిపోయిందండి. ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి.